Hello Karthikeya.
Hi అండి. <chuckles>
అందరికీ విశ్వ కార్తికేయ అంటే ఇప్పటి హీరో అని తెలుసు.
యెస్.
బట్ చైల్డ్‌హుడ్‌లో చేసిన ఆ టాప్ మూవీస్ ఒక్కసారి ఆడియన్స్ కోసం చెప్తారా?
యాహ్! ఆహ్, ఈజీగా గుర్తుపట్టాలంటే 'ఆ నలుగురు'. <chuckles> 'ఆ నలుగురులో' అప్పడాల క్యారెక్టర్.
హ్మ్. హ్మ్.
అదొకటి. 'గోరింటాకు'లో రాజశేఖర్ గారు చిన్నప్పుడు.
హ్మ్.
And 'Jaanipeta Sriram' first film. దాంట్లో 'రివ్వున ఎగిరే గువ్వ' సాంగ్.
ఆ సాంగ్ చాలా Famous and viral.
యాహ్! <chuckles> అండ్ దాని తర్వాత చాలా మూవీస్ చేశాను.
హ్మ్.
అల్లు అర్జున్ గారివి, బాలకృష్ణ గారితో స్ త్రీ మూవీస్ చేశాను.
హ్మ్. హ్మ్.
అరౌండ్ అప్పుడున్న జనరేషన్ హీరోస్‌కి చిన్నప్పుడు క్యారెక్టర్స్ చేశాను ఎక్కువ. <chuckles> యాహ్!
<chuckles> హ్మ్. ఓహ్! అప్పుడున్న జనరేషన్స్‌కి చిన్నప్పుడు క్యారెక్టర్ చేశారు.
హ్మ్.
అ- అంతవరకు ఫైన్, ఓకే. సో ఇప్పుడు హీరోగా మూవీస్ చేస్తున్నారు.
హ్మ్.
అండ్ ఇప్పుడు డిఫరెంట్ లుక్ ఉంది కాబట్టి ఫస్ట్ ఇప్పుడు స్టార్ట్ అవ్వబోయే ప్రాజెక్ట్ గురించి మాట్లాడొచ్చా?
యాహ్! మొన్న రీసెంట్‌గా ర- ఇది టైటిల్ రివీల్ చేసాము.
హ్మ్.
అనౌన్స్ చేసాము. And it got a good response. Keerthi Kantham Kanakam triple K. <chuckles> So yeah!
Okay. KKK. హ్మ్.
KKK.
Okay.
So, అది కొంచెం బిగ్ ప్రాజెక్ట్. అండ్ ఇప్పుడు చేస్తున్న నా రీసెంట్ ఫిల్మ్స్‌లో కంపేర్ చేస్తే it's a ah, huge project and huge scale and పెద్ద కాస్టింగ్. <chuckles> అండ్ అంత త్వరగా రివీల్ చేస్తాము.
హ్మ్. హ్మ్.
And I think we wanted to shoot in first Telugu, Tamil, Kannada ah, sorry Telugu, Tamil, Hindi.
Okay.
So, Kannada and Malayalam is option పెట్టుకున్నాము.
ఓకే.
సో, ఫస్ట్ ఇదైతే తెలుగు, త- హిందీ అండ్ తమిళ్ ఇది చేయాలి.
పాన్ ఇండియా మూవీ అనుకోవచ్చా?
<laughs> పాన్ ఇండియా అనుకోవచ్చు.
<chuckles>
కాకపోతే it's a full hilarious fun.
Okay.
ఆహ్, నాకు తెలిసి పాన్ ఇండియా అంటే మాక్సిమం యాక్షన్ లేకపోతే ఇలా అనుకుంటారు. But it's a full action with high intense of comedy.
హ్మ్. Okay.
ప్రతి ఫైవ్ మినిట్స్‌కి నవ్వుతూనే ఉంటారు. <chuckles>
ఓకే. సో ఇంత కాన్ఫిడెంట్‌గా చెప్తున్నారు అంటే అండ్ కాస్టింగ్ కూడా పెద్దది ఉంది.
Yeah!
బట్ ఇప్పుడు Reveal చేయకూడదు కాబట్టి చేయట్లేదు అని.
Yeah! Yes. Yes. It's a ah, huge multi star.
Okay.
Yes.
So, ఆహ్, కార్తికేయ చైల్డ్ ఆర్టిస్ట్‌గా చాలా సక్సెస్‌ఫుల్ ఆర్టిస్ట్.
Yup.
ఆహ్, ఇప్పుడు హీరో అయిన తర్వాత Six movies చేసా చేసినా కూడా ఆహ్, అంత సాటిస్ఫైడ్ క్యారెక్టర్ రాలేదు.
<chuckles> Yeah! హ్మ్.
అంటే
క్యారెక్టర్ అని కాదు. I think ఆహ్, ఐవ్ డన్ ఆహ్, నాకు తెలిసి ఫస్ట్ ఫిల్మ్స్ నుంచి లైక్ 'జైసేన' ఫస్ట్ నేను స్టార్ట్ అయింది యాక్చువల్లీ.
హ్మ్.
కొంచెం బ్రేక్ తీసుకొని ప్రాపర్‌గా లాంచ్‌గానే వద్దాం అనుకున్నాము. సముద్ర అంకుల్ వల్ల I think early launch అయిపోయాను.
హ్మ్.
బట్ స్టిల్ ఆహ్, అది ఎక్కడ వదలలేదు.
ఓకే.
ఆహ్, ఒకసారి 'జైసేన' కూడా it's a good decent film.
హ్మ్.
ఆహ్, తెలుగు, కన్నడలో చేసాము. ఆహ్, బట్ స్టిల్ సమ్‌హౌ దాని తర్వాత 'కళాపోషకులు' అని ఒక మూవీ.
హ్మ్.
సో, దాని తర్వాత I have done good films like 'Allantha Dooraana'.
హ్మ్.
ఇవన్నీ చేసినా కూడా ఎక్కడో ఒక చిన్న థింగ్స్ ఏంటంటే మేబీ ఆఫ్ ప్రాపర్ రిలీజ్ కాకపోవచ్చు.
హ్మ్.
ప్రాపర్ మార్కెటింగ్ కాకపోవచ్చు. మేబీ దీనివల్ల. బట్ లాస్ట్ ఫిల్మ్ is నేను హైలా చెప్పడం కన్నా like they gave the best output.
హ్మ్.
కలియుగం పట్నంలో అమెజాన్‌లో I think అమెజాన్‌లో చాలా మంచి సక్సెస్ అయింది.
హ్మ్. హ్మ్.
థియేట్రికల్‌గా ఓకే.
<chuckles>
<laughs> చెప్ప చ తెలిసింది అందరికి.
హ్మ్.
సో, థింగ్స్ are కొంచెం అందుకు కొంచెం కొంచెం అలా అలా I think దానికి ఈ వన్ ఇయర్ మళ్ళీ నేను బ్రేక్ తీసుకోవడానికి రీజన్ కూడా ప్రాపర్‌గా ఈ మధ్యలో కూడా అరౌండ్ ఒక టెన్ టు ఫిఫ్టీన్ సబ్జెక్ట్స్ విన్నాను.
ఓకే.
కానీ ఒక టూ, త్రీ హోల్డ్ చేసి పెట్టాను.
హ్మ్.
But I wanted to go very choosy with production as well direction.
హ్మ్. Okay.
So, direction బావుందనుకున్నప్పుడు production బాగోట్లేదు. ప్రొ ప్రొడక్షన్ బావుందనుకున్నప్పుడు డైరెక్షన్ బాగోట్లేదు.
హ్మ్.
లేకపోతే మైండ్ సెట్స్ అంటే వాళ్ళిద్దరూ రెండు పిల్లర్స్ కదా!
అవును.
సో, ఆ రెండు కళ్ళు కరెక్ట్‌గా ఉన్నప్పుడే ప్రాజెక్ట్.
హ్మ్.
సో, I think అందుకు ఈ ప్రాజెక్ట్ ఇప్పుడు చేస్తున్న ప్రాజెక్ట్ కూడా వెరీ ఆహ్, కాషియస్‌గా, వెరీ కేర్‌గా తీసుకొని we are doing it.
Okay. Choosing అంతా ఇప్పుడు మీదే కంప్లీట్‌గా.
అలా ఏం లేదు.
హ్మ్.
బట్ నాకున్న మేజర్ బలం తెలిసిందేగా డ్యాడీ. <laughs> ఫస్ట్ నుంచి ఉన్నారు.
అవును. <chuckles> అవును.
సో, ఇండస్ట్రీలో in at the same time Katragadda Prasad గారు ఆహ్, is one of our back support.
హ్మ్. హ్మ్.
ఇండస్ట్రీలో నాకున్న మేజర్ బిగ్గెస్ట్ బ్యాక్ సపోర్ట్ అంటే కాట్రగడ్డ ప్రసాద్ గారు, కెఎస్ రామారావు గారు, సుమన్ గారు, శ్రీకాంత్ గారు.
అవును. హ్మ్. హ్మ్. అవును.
సో, వీళ్ళు వీళ్ళది ఎప్పుడూ నాకు చెప్ప ఆ సజెషన్స్ గాని, వాళ్ళ నుంచి వచ్చే ఇది గాని అన్నీ ప్రతీదీ ఆ అంకుల్ అయితే క ప్రసాద్ అంకుల్ అయితే ఇప్పటికి అన్నీ చెక్ చేసుకుంటూనే ఉంటారు. <chuckles> ఏం జరుగుతుంది?
ఓకే.
ఎలా జరుగుతుందని.
చిన్నప్పుడు చేసిన ఫార్టీ ప్లస్ ఫిల్మ్స్ ఆల్‌మోస్ట్ తెలుగులో ఉన్న అందరి టాప్ హీరోతో మీరు యాక్ట్ చేశారు కాబట్టి, అప్పుడు చూసింగ్ అంతా పేరెంట్స్‌దేనా?
హ్మ్. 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 అన్ అంటే అసలు ద ఎలా వచ్చిందో కూడా తెలీదు. <laughs> చేసుకు నాకు తెలిసి నేను స్కూల్‌లో కన్నా సినిమా సెట్‌లోనే ఎక్కువున్నాను.
<laughs> ఓకే.
ఆహ్, అరౌండ్ నేను ఆపేసింది కూడా 'బిల్లా two last.
Okay.
'Billa two and తెలుగులో 'అధినాయకుడు'.
హ్మ్.
ఆహ్, మూ రెండు మూవీస్ సైమల్టేనియస్ జరుగుతున్నాయి.
హ్మ్.
అది అజిత్ గారిది, ఇక్కడేమో బాలకృష్ణ గారిది. ఆ రెండు మూవీస్‌తో స్టాప్. అది ట్వెల్వ్ ఇయర్స్, థర్టీన్ ఇయర్స్ అప్పుడు కరెక్ట్‌గా స్టాప్ చేశా.
ఓకే. ఎడ్యుకేషన్ కోసం స్టాప్ చేయాల్సి
ఎడ్యుకేషన్ కాదు. ఇంకా గ్రోత్ కూడా ప్రీమెచ్యూర్డ్ ఆఫ్ లుక్ కదా!
హ్మ్.
సో, అది చైల్డ్‌గా పనికిరాను అలా అని చెప్పి హీరోగా చేయలేము.
హ్మ్.
సో, బ్రేక్ తీసుకొని I trained నాకు జిమ్నాస్టిక్స్ గాని, కొన్ని కొన్ని థింగ్స్ క కూచిపూడి ఇలాంటివి ట్రైన్ చేసుకొని I wanted to go some animation course ఎక్కడికైనా వెళ్దాం అని అనుకున్న టైంలో ఇంకా జైసేన స్టార్ట్ అయింది.
హ్మ్. హ్మ్. కూచి కూచిపూడి గూడానా?
యాహ్! యాహ్!
డాన్సరా?
ఆ! <laughs> ప్రోగ్రామ్స్ కూడా ఇచ్చాను.
కూచిపూడి అవునా?
<laughs> చిన్నప్పుడు ప్రోగ్రామ్స్.
<chuckles> ఓకే. సో, ఇప్పుడు కూచిపూడి డాన్స్ చేయాలి అనుకుంటే ఫుల్ ఫ్లెడ్జ్డ్‌గా చేయగలరా మీరు?
హ్మ్. ఆ! లేదు. లేదు. బేసిక్స్ నేర్చుకున్నాను. <chuckles> ప్రోగ్రామ్స్ ఇచ్చాను.
<laughs> హ్మ్.
బట్ ఒక దానికి మేజర్ రీజన్ ఏంటంటే I expressions.
హ్మ్.
దానికోసం మేజర్ నేర్చుకున్నా.
ఓకే.
హ్మ్.
సో, చిన్నప్పుడు చేసిన మూవీస్‌లో మీ ఫేవరెట్ మూవీ, ఒక favourite dialogue?
Favourite dialogue.
<laughs> హ్మ్.
<laughs> చిన్నప్పుడు చేసి చాలా మూవీస్.
హ్మ్.
కానీ బాగా అంటే 'అన్నల గురువు' బాగా ఫేమస్ కాబట్టి అదే ఇంకా.
అవును.
<chuckles> And I don't know like ఆహ్, అది అంత రికగ్నిషన్ వస్తుందని కూడా ఆ వయసులో తెలీదు.
అప్- అప్పడాలు అమ్ముకునేసి. అవును. హ్మ్.
I think నేనైతే హండ్రెడ్ పర్సెంట్ ఆహ్, క్రెడిట్ అయితే చంద్ర సిద్ధార్థ గారికి, రాజేంద్ర ప్రసాద్ గారికి ఇద్దరికి ఇవ్వాలి.
హ్మ్.
<chuckles>
అవును. ఇప్- ఇప్పుడు అందరూ అంటే సపోర్ట్ చేస్తారా? అప్పుడు యాక్ట్ చేసిన ఆర్టిస్ట్‌లందరూ Still టచ్‌లో ఉన్నారా?
Yeah! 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 Hundred percent hundred percent Rajendra Prasad గారు కూడా లాస్ట్ కలియుగం పట్నంలో ట్రైలర్ లాంచ్‌కొచ్చారు.
okay. హ్మ్.
ట్రైలర్ లాంచ్‌కొచ్చినప్పుడు కూడా he was very excited and very happy.
హ్మ్.
అప్పుడు కరెక్ట్‌గా 'రాబిన్ హుడ్' షూట్‌లో ఉన్నారు.
ఓకే.
వెళ్లి కలిసినప్పుడు ఆయన "రేయ్! నిన్నే చూసానురా మన సినిమా చంద్ర సిద్ధార్థ గారు ఫోను చేశారు.
<chuckles> హ్మ్.
ఆహ్, నువ్వు ఆహ్, చూస్తుంటే" ఆయన ఎనా- ఎనాక్ట్ చేసి చూపిస్తున్నారు నాకు.
ఓకే.
ఆహ్, "నువ్వు ఇలా చేసావు, అలా చేసావు" <chuckles> అది ఇది అని చెప్పి చిన్నప్పుడు.
<chuckles> చిన్నప్పుడు. Okay.
And he was so excited and వచ్చి చాలా మంచి బ్లెస్సింగ్స్ ఇచ్చారు.
హ్మ్.
చాలా బాగా.
హ్మ్. సో, మళ్ళీ ఆహ్, ఓల్డ్ మూవీస్‌లో చేసిన హీరో కాంబినేషన్స్‌లో ఇప్పుడంతా మల్టీ స్టారర్ నడుస్తుంది కాబట్టి ఇప్పుడు చేసే చాన్సెస్ ఉన్నాయా?
హ్మ్. మేబీ. <laughs> మైట్.
<laughs> అంటే ఆ ఐడియా ఉందా? అంటే చేయాలి అని?
చేయాలనైతే ఉంది.
హ్మ్.
I don't know ఎలా పాసిబిలిటీ అవుతుందో తెలీదు.
హ్మ్.
ఆహ్, we have to.
ఎ- ఎవరు ఫేవరెట్ చిన్నప్పుడు యాక్ట్ చేసిన హీరోస్?
<chuckles> మాక్సిమం అందరూ నాకు తెలిసి ఆహ్, ఫ- లెర్న్డ్ సో మచ్ ఆఫ్ చిన్నప్పుడు చాలా మందున్నారు. <clears throat> మాక్సిమం సీనియర్ యాక్టర్స్.
హ్మ్. హ్మ్.
బాలకృష్ణ గారితో అయితే త్రీ ఫిల్మ్స్ చేశాను. ఆయనతో బాగా, బాగా ఇప్పుడు వెళ్తే గుర్తుపడతారో లేదో తెలీదు గాని ఫ్యూ ఇయర్స్ బ్యాక్ కొంచెం ఆ చైల్డ్ లుక్‌లో ఉన్నప్పుడు ఎళ్ళినప్పుడు బాగా గుర్తుపట్టారు.
త్రీ ఫిల్మ్స్. <chuckles> ఓకే.
<chuckles> రిసీవ్ చేసుకున్నారు.
హ్మ్.
ఆహ్, అండ్ రాజశేఖర్ గారు వాళ్ళ family and they are very so త- ఎప్పుడు కలిసినా కూడా చక్కగా మాట్లాడతారు.
హ్మ్. ఓకే.
అండ్ శ్రీకాంత్ గారైతే అల్టిమేట్ ఎప్పటికి <chuckles> ఆయన చాలా ఓన్ చేసుకుంటారు.
<chuckles> ఓకే.
అలా చాలామంది అదే ఇంకా ఎవరితో అనేది మాత్రం నేను చె- చెప్పలేను.
చెప్పలేరు.
Depends on fate.
<chuckles> Okay. <chuckles> So, ఇప్పుడు ఆహ్, 'హనుమాన్' మూవీ కానీ ఆహ్, కొన్ని కొన్ని 'బేబీ' మూవీ చూసినప్పుడు చైల్డ్ ఆర్టిస్ట్‌లందరూ కూడా ఆహ్, తేజ సజ్జ ఇవ- ఇ- ఇలా చైల్డ్ ఆర్టిస్ట్‌లో కొంతమందున్నారు.
<chuckles> హ్మ్. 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 హ్మ్.
<smacks lips> అంటే వెల్ నోన్ ఫేస్‌లో మీ ఫేస్ ఒకటి.
హ్మ్. ఎగ్జాక్ట్‌లీ. యాహ్!
సో, వీళ్ళందరికీ ఒక్కొక్క మూవీ అంటే ఒక ఈ మూవీతో ఓకే. ఈ ఈ- ఈయన అని చెప్పి అంత మంచి రికగ్నైజేషన్ వచ్చింది.
హ్మ్. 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 ఎగ్జాక్ట్‌లీ.
బట్ గుడ్ లుకింగ్ ఉన్న ఆహ్, మనం పెర్ఫార్మన్స్ మంచిగా ఇవ్వగలిగినా కూడా ఇండస్ట్రీలో సపోర్ట్‌తో పాటు లక్ కూడా ఇంపార్టెంట్ అని అంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా ఎప్పుడైనా అనిపించిందా?
నథింగ్ లైక్ అండి. నాకు తెలిసినంత వరకు లక్ is nothing but మనం చేసే hard work.
హ్మ్.
And at the same time మనం చేసుకునే డెడికేషన్, టైమింగ్ సెన్స్.
హ్మ్.
ఆహ్, వాటన్నిటితో వచ్చిన ప్రాపర్ సక్సెసే కరెక్ట్.
హ్మ్.
అంటే మన థింగ్స్ ఏంటంటే లక్ అంటే మనదొక్కళ్ళదే ఉంటే అక్కడ ఇప్పుడు సినిమా అంటే పది చేతులు.
అవును.
సో, ఆ పది చేతులు కరెక్ట్‌గా వేలో వెళ్ళాలి.
అవును.
సో, ఒక్క చేయన్నా మిస్ ఫైర్ అయిందంటే హండ్రెడ్ పర్సెంట్ అది పోయినట్టే.
హ్మ్.
సో, అది అదృష్టం అంటే ఉండాలి.
హ్మ్.
బట్ అదృష్టం నేనైతే భావిస్తానైతే హార్డ్ వర్క్‌తోనే.
Hard work.
Hard work.
Okay.
<chuckles>
ఇప్పుడు ఏదైనా సినిమా ఫెయిల్ అయిందనుకోండి. హ్మ్. ఆ ఫెయిల్యూర్‌ని ఎలా తీసుకుంటారు మీరు?
ఆఫ్‌కోర్స్ ఉంటది. బాధుంటది కదా!
హ్మ్.
<laughs> కాకపోతే కొన్ని రోజులు.
<chuckles> కొన్ని డేసు.
ఒక ఫ్యూ డేస్ మళ్ళీ, మళ్ళీ ట్రాక్, మళ్ళీ గ్రౌండ్ వర్క్.
హ్మ్.
ఎక్కడ ఎక్కడ తప్పయిందో మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ గ్రౌండ్ వర్క్.
మళ్ళీ కొత్త స్ హ్మ్.
దాన్ని చే చేసుకుంటూ పోవడం.
ఓకే. అంటే చైల్డ్ ఆర్టిస్ట్‌గా చేసిన తర్వాత మిడిల్‌లో గ్యాపొచ్చింది కదా!
యాహ్!
ఎడ్యుకేషన్ సైడ్ ఇలా ఎళ్ళకుండా అంటే చిన్నప్పుడే ఫిక్స్ అయ్యారా Compulsory hero అవ్వాలి?
హ్మ్. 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 yeah! యాహ్! ఆల్‌మోస్ట్ నాకు తెలిసి నైన్త్, టెన్త్‌లోనే ఫిక్స్ అయిపోయా.
Ninth okay.
<laughs> ఆ నైన్త్, టెన్త్ ఆ టైమ్‌లోనే లేదు.
<chuckles> హుహు. హ్మ్.
హండ్రెడ్ పర్సెంట్ ఇంకా నాకు వేరే ఫీల్డ్ ఏమి ఏది లేదు తెలీదు.
ఓకే.
చిన్నప్పటి నుంచి చూసిన వరల్డ్ అంతా ఇక్కడే. ఇంకేం పెద్ద <chuckles> సినిమా ప్రపంచం తప్ప ఇంకేం తెలీదు.
సినిమా ప్రపంచం. ఓకే.
ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్‌లో అన్ని క్రాఫ్ట్స్ గురించి ఐడియా ఉంది.
అవునా?
సో, ప్రతి ఒక్క క్రాఫ్ట్స్ చిన్నప్పుడు నాకు షూట్ లేని టైమ్‌లో గూడా ఆహ్, హ్మ్, ఆహ్, డ్యాడీ ప్రొడక్షన్ సైడ్ గాని, అటు సైడ్ గాని వెళ్ళినప్పుడు ఆహ్, డైరెక్టర్‌తో వాళ్ళతో కూర్చుంటాను.
<chuckles> హ్మ్. హ్మ్. ఓకే.
కెమెరామాన్ వాళ్ళతో కూర్చుంటాను. ఆ లెన్స్ ఎందుకు వాడుతున్నారు? ఆ షాట్ ఎందుకు పెడుతున్నారు? వాళ్ళని షూటింగ్ చే చేయనిచ్చేవాడిని కాదు.
చిన్నప్పుడే.
చిన్నప్పుడే.
అమ్మో!
లైక్ అంటే మరీ చిన్నప్పుడు కాదు.
<chuckles>
అరౌండ్ ఒక సెవెంత్, ఎయిత్, నైన్త్ ఈ టైమ్ ఆఫ్ టైమ్‌లో ఎందుకు ఈ ట్రాక్ షాట్ ఎందుకు?
ఓకే.
ఈ క్రేన్ షాట్ ఎందుకు? ఈ సజెషన్స్ ఎందుకు?
ఓహ్! ఓకే.
ఇలా కూర్చొని వాళ్ళని విసిగిచ్చేవాడిని. <chuckles>
<laughs>